సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఎలా ఉన్నారు? గడిచిన రాత్రి కుటుంబంలో కుటుంబ ప్రార్థన చేసుకున్నారా? ఈ అరుణోదయపు దినాలు లేచి కొద్దిసేపు అయినా ప్రార్థన చేసుకున్నారా? కనీసం రెండు మూడు అధ్యాయులైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? తమ్ముడు, చెల్లి, ఇంకా చదువుకోకపోతే ఈ వర్తమానం విన్న తర్వాత తప్పకుండా ప్రార్థన చేసుకోండి, వాక్యం ధ్యానించండి. రాత్రికి కంపల్సరీగా కుటుంబ ఆరాధన జరిపించుకోగలరని ప్రేమతో తెలియచేస్తున్నాను. నిన్నటి దినాన అందించబడిన వర్తమానం కొన్ని వేల మంది విని ఆశీర్వదించబడ్డామని తెలియచేశారు. మరి సంతోషకరం, హృదయం ఉప్పొంగే వార్త ఏంటంటే, అనేక మంది దైవజనులు వారి గ్రామాల్లో చర్చెస్ మీద ఉన్న లౌడ్ స్పీకర్స్లో గ్రామ ప్రజలందరికీ దేవుని వాక్యం వినిపిస్తున్నారు. వారు తెలియచేస్తున్న వార్తను బట్టి తల వంచి ప్రభుకి కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు తెలియచేస్తూ ఉన్నాను. దైవజనమ, ఎప్పటికీ ఎన్నటికీ మర్చిపోకండి, మనం క్రీస్తు పత్రికలను, మనం బైబిల్ చదువుతూ ఉంటే ప్రజలు మనలను చదువుతున్నారు, చదువుతారు. పరపక్షమందున్న వాడికి ఎక్కడ అవకాశం లేకుండా దేవునికి సాక్షులుగా బ్రతికే భాగ్యం దేవుడు అనుగ్రహించునుగాక. మంచిది. ఈరోజు బుధవారం కదా. ఈరోజు రాత్రి ఏడు గంటలకి, ఏడు గంటల నుంచి తొమ్మిదిన్నర వరకు ప్రత్యేకమైన వర్తమానం. ఎస్, జూమ్లో లాగిన్ అవ్వాలనుకున్న వారు లాగిన్ అవ్వండి. యూట్యూబ్ లైవ్లో చూడాలనుకున్న వాళ్ళు చూడండి. బట్ డీటెయిల్స్ మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా. ఓ ప్రత్యేకమైనటువంటి సందేశం. మనందరికీ ఒక భయం ఉండాలి. ఆ భయం, ప్రతి మనుషుడు క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలవబడాలి. దాన్ని గూర్చి ఓ దివ్యమైన సందేశం ఈ రాత్రి ప్రభు అందించబోతున్నారు. మంచిది. ఈ ఉదయకాలం పరిశుద్ధాత్ముడు మీతో పంచుకోమని నన్ను పురికొల్పుతున్న ఓ దివ్యమైనటువంటి మాట ఇదేనో. మీతో ఒక వాక్యం పంచుకోవటానికి నాకు ఇన్స్పిరేషన్ ఇచ్చిన ఓ దివ్యమైన సంఘటన గత ఆదివారం మన చర్చిలో జరిగింది. గత ఆదివారం అంటే ఉపవాస ప్రార్థనలు అయిపోయిన తర్వాత ఫస్ట్ సండే, ఆగస్టు పద్దెనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఫస్ట్ సర్వీస్ అయిపోయిన తర్వాత భార్యాభర్తలు అప్పుడే పుట్టిన పసికందును ఎత్తుకొని నా దగ్గరకు వచ్చారు. ఏంటమ్మా ఎక్కడి నుంచి వచ్చారు అన్నాను. మేడ్చల్ ప్రాంతం నుంచి వచ్చామన్నయ్య, మా వివాహమే పదమూడు సంవత్సరాలు అవుతుంది. గతేడాది ఉపవాస ప్రార్థనలు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో మన చర్చిలో జరిగిన ఉపవాస ప్రార్థనలకు చివరి రోజు మేము వచ్చాం. సంతానం లేని స్థితిలో ఎంతమంది ఉన్నారో లేచి నిలబడండి, మీ కొరకు ప్రార్థన చేస్తాం అని మీరు అన్నారు. అప్పుడు నేను, నా భర్త మేమిద్దరూ నిలవబడ్డాం. వివాహం పదమూడు సంవత్సరాలు అవుతుంది. డాక్టర్లు అందరూ చేతులు ఎత్తారు, అసాధ్యం, ఇక సంతానం కలిగే అవకాశం లేదు అని అన్నారు. కానీ గతేడాది సంఘబిడ్డలు మీరు మీరందరూ చేసిన ప్రార్థనల ద్వారా ఉపవాస ప్రార్థనలు సంవత్సరం కాకమునిపే నా గర్భాన్ని తెరిచి ఈ చక్కటి బిడ్డను దేవుడు నాకు అనుగ్రహించాడన్నా. వాస్తవంగా ఉపవాస ప్రార్థనలకు బిడ్డనెత్తుకొని వచ్చి సాక్ష్యం చెప్దాం అనుకున్నాను. నెల వారాల పసికందు మంచిది కాదేమోనని కొంచెం ఒక ఒక వారం ఆగి తీసుకొచ్చావన్నా అని చూడండి ఆ బిడ్డను చూపించారు. మీ పేరు అమ్మా?
రాజ్ కుమార్.
మీ పేరు? సంగీత. మ్యారేజ్ ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
పదమూడు సంవత్సరాలు.
ఉపవాస ప్రార్థనలకు ఎప్పుడు వచ్చారు?
రెండు వేల ఇరవై మూడు.
రెండు వేల ఇరవై మూడులో. సంతానం లేని వారు లేచి నిలబడండి అని ప్రార్థన చేస్తే దేవుని కృప పదమూడు సంవత్సరాల తర్వాత ఈ బిడ్డను దేవుడు అనుగ్రహించారు. అవును, మనం ఆరాధించే దేవుడు లెక్కలేనని అద్భుతాలు, ఎస్, పరిశోధింపజాలని మహాకార్యాలు చేసేవాడు. నిశ్చయంగా మీ జీవితాల్లో కూడా దేవుడు అద్భుతం చేయునుగాక. ఎన్ని సంవత్సరాలు అవుతుందండి మ్యారేజ్?
పదమూడు.
పదమూడు సంవత్సరాల తర్వాత ఈ చక్కటి బిడ్డను దేవుడు అనుగ్రహించాడు. ప్రార్థనలు ఆలకించిన దేవునికి సమస్త ఘనత, మహిమ, ప్రభావాలు కలుగునుగాక. ఆమేన్. ఈ సాక్ష్యం వింటున్న దైవజన్మ, నీ దేవుడు నీ బ్రతుకులోనైనా మరెవ్వరి బ్రతుకులోనైనా ఆశ్చర్యాలు చేయగలిగిన వాడు. ఎంత ఆశ్చర్యాలు తెలుసా? ఇది జరుగునా అని అనుకోనని భీకర కార్యాలు జరిగించగలిగిన పరాక్రమము కలిగిన దేవుడు నీవు ఆరాధించే యేసుక్రీస్తు ప్రభువారు. ఈ అద్భుతం చూసిన తర్వాత బైబిల్లో ఒక సంఘటన నాకు జ్ఞాపకం వచ్చింది. అదే మీతో ఈరోజు నేను పంచుకునే వర్తమానం. యోబు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదో వచనం, ఎవడునూ తెలుసుకొనలేని మహత్తైన కార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలను ఆయనే చేయుచు ఆయన చేయుచున్నాడు. ఇంకోసారి చదివేదా? ఎవడునూ తెలుసుకొనలేని మహత్తైన కార్యాలను లెక్కలేనన్ని అద్భుత క్రియలను ఆయన చేయుచున్నాడు. యోబు గ్రంథం ఐదో అధ్యాయం ఎస్ తొమ్మిదో వచనం, పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత కార్యములను ఆయన చేయువాడు. ఎవరట? ఎవడునూ తెలుసుకొనలేని మహత్తైన కార్యాలు. ఎలాంటి కార్యాలు? అరే వీళ్ళకి సంతానం కలగదే, ఎట్లా కలిగింది? మహత్తు. అరే వీళ్ళు మన ముందు భిక్షాటం చేసుకుని తిరిగిన బ్రతుకులే, ఎలా ఈరోజు ఇలా ఆశీర్వదించబడ్డారు? ఎవడునూ తెలుసుకోలేని మహత్తైన కార్యాలు చేయగలిగిన దేవుడు నీవు ఆరాధించే దేవుడు. నిజమే, పరిశోధింపజాలని మహాకార్యాలు, దేవుడు చేసిన కార్యాలు ఎప్పటికీ ఎంత పరిశోధించినా ఎవ్వడు గ్రహించలేడు. ఒక మాట బైబిల్ని ఆధారం చేసుకోకుండా ఒక మాట చెప్తాను, అడుగుతాను మేము. చెట్టు ముందా విత్తనం ముందా? గుడ్డు ముందా పిల్ల ముందా? లేకపోతే తల్లి ముందా పిల్ల ముందా? చెప్పండి. చెట్టు ముందా విత్తనం ముందా? విత్తనం ముందా అన్నాం అనుకోండి, చెట్టు లేకుండా విత్తనం ఎక్కడి నుంచి వచ్చింది? సరే చెట్టు ముందు అన్నాం అనుకోండి, విత్తనం లేకుండా చెట్టు ఎక్కడి నుంచి వచ్చింది? లేఖనానుసారంగా చెట్టు ముందు, అది వేరే సంగతి. దేవుని కార్యాలు ఎవ్వడు పరిశోధించలేడు. ఎవ్వడు పరిశోధించలేని మహత్తైన కార్యాలు ఈ దేవుడు నీ బ్రతుకులు చేయగలిగిన వాడు. జస్ట్ నమ్మిక మాత్రముంచు, ఆయన పాద సన్నిధిలో ప్రార్థన చేస్తూ వెళ్ళిపో, ఓపికతో దేవుని సన్నిధిలో కనిపెట్టు. ఈ మూడు నీ బ్రతుకులో చేయగలిగితే గ్రహింపలేని మహత్తైన కార్యాలు, లెక్కలేనన్ని అద్భుత కార్యాలు చేయగలిగిన వాడు. ఈయన ఎంత విచిత్రమైన చిత్ర విచిత్రాలు జరిగించే దేవుడు, నీవు ఆరాధించే దేవుడు. ఒక మాట చెప్తాను, మర్రి విత్తనం ఎంత ఉంటుంది? గుమ్మడికాయ ఎంతలా ఉంటుందా? పుచ్చకాయ ఎంతలా ఉంటుందా? చెప్పండి చెప్పండి చెప్పండి, ఎంత ఉంటుంది మర్రి విత్తనం? కంటికి కనబడి కనబడినంత నలుసులాగుంటుంది కదా. మామిడి విత్తనం ఎంత ఉంటుంది? ఇంత ఉంటుంది, అంతే కదా.
కంటికి కనబడి కనబడినంత మర్రి విత్తనం లేక మామిడి విత్తనం, చిన్న విత్తనం భూమిలో నాటితే ఆ చిన్న విత్తనంలో నుండి ఎంత పెద్ద మహావృక్షం వస్తుందో చూడు. కొన్ని చోట్ల మీరు వినుంటారు, మహబూబ్ నగర్ జిల్లా దగ్గర, మహబూబ్ నగర్ దగ్గర పిల్లల మర్రి అని ఏదో ఒకటి ఉంటుంది. అది చాలా పెద్ద ఏరియా. కొన్ని కొన్ని ఎకరాల్లో మర్రి చెట్టు ఉంది. ఎప్పటికీ అసలు ఆ మర్రి చెట్టు మొదలేదో, ఆ చెట్టు పుట్టిన స్థానం ఏదో ఎప్పటికీ ఎవడికి అర్థం కాదట. పిల్లల మర్రి ఏదో ఉంది దాని పేరు. చూసారా, ఒక చిన్న విత్తనంలో నుండి బిడ్లరా, ఒక ఒక చిన్న విత్తనంలో నుండి మహావృక్షమా. నీ దేవుడు ఎవరో తెలుసా? నీ చిన్న ఉద్యోగంలో నుండే, నీ చిన్న వ్యాపారంలో నుండే, నీ చిన్న చేతి పనిలో నుండే, నీ చిన్న చదువులో నుండే, నీ చిన్న సేవలో నుండే, నీ చిన్న గ్రామంలో నుండే చిత్ర విచిత్రాలు జరిగించగలిగిన మహత్తైన దేవుడు. అరే, ఇంత చిన్న విత్తనంలో ఎంత పెద్ద చెట్టును దాచిపెట్టాడా? ఎస్. ఎలా ఇది? అవును, ఈ దేవుడు ఎవరు? ఎవడునూ పరిశోధింపజాలని మహత్తైన కార్యాలు చేయగలిగిన వాడు, లెక్కలేనన్ని అద్భుతాలు చేయగలిగిన వాడు. తమ్ముడు, చెల్లి, నా తట్టు చూడు. చిన్న బ్రతుకయ్యా ఏడుస్తున్నావా? చిన్న జీతమయ్యా ఏడుస్తున్నావా? చిన్న కుటుంబం అయ్యా ఏడుస్తున్నావా? చిన్న చదువయ్యా ఏడుస్తున్నావా? చిన్న సేవయ్యా, చిన్న వ్యాపారమయ్యా అయ్యుండొచ్చు. నీ చేతిలో ఉన్నది చిన్నదై ఉండొచ్చు. నీవు ఆరాధించే దేవుడు చిన్న దేవుడు కాదు కదా. భూమి ఆకాశాలు పట్టజాలని మహాదేవుడు ఈయన. ఆమేన్. చిన్నదంటున్నావా? నీ దేవుడు ఎంత మహత్తైనోడో చెప్తా. సూది బెజ్జంలో ఒంటి దూరుతుందా? అరే, సూది బెజ్జంలో మనం దారం దోర్చటమే కష్టం. ఒక ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత సూది బెజ్జంలో దారం దోర్చాలంటే, ఒరే అబ్బాయి ఎక్కడున్నావురా, ఇంకా పెద్దోళ్ళు అయితే మనవణ్ణి ఎతకాల్సిందే కదా. వాళ్ళు కానీ దోర్చగ సూది బెజ్జంలో దారం దోర్చటమే కష్టమైతే నీ దేవుడు సూది బెజ్జంలో ఒంటెను కూడా దోర్చగలిగిన శక్తివంతుడు. సూది బెజ్జం నీ ఆదాయం, సూది బెజ్జం నీకొచ్చే ఇన్కమ్, సూది బెజ్జం నువ్వు సంపాదించే సంపాదన, నీకున్న ఖర్చులు ఒంటెంత ఎంతండి?
నీకున్న ఖర్చులు, నీ అవసరతలు ఒంటెంత. సూది బెజ్జం లాంటి చిన్న ఉద్యోగంలోనే ఒంటెంత ఖర్చులను కూడా జయించగలిగే, అద్భుతం చేయగలిగిన శక్తివంతుడు నీవు ఆరాధించగలిగే దేవుడు. అట్టెట్లాగండి సూది బెజ్జంలో ఒంటె ఎట్లా దూరిద్ది? నేను కూడా అంట దూరదో, కానీ దేవుడు దోర్చగలడు. ఎందుకు? ఎవడును గ్రహింపలేని, ఎవడును తెలుసుకొనలేని మహత్తైన కార్యాలు చేయగలిగిన వాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. అవును, ఓ సందర్భంలో ఈ దేవుడు ఎంత చిత్ర విచిత్రాలు చేసే దేవుడో నిజంగా ఆయన నీకు అర్థమైతే నమ్మిక కోల్పో. నిజంగా ఆయన నీకు అర్థమైతే ప్రతి క్షణం ఆయన పాదాలు ముద్దాడుతూ ప్రార్థన చేస్తావు. నిజంగా ఆయన నీకు అర్థమైతే విసుక్కోకుండా ఓర్పుతో నిరీక్షణతో దేవుని సన్నిధిలో కనిపెడతావు. ఈ నీ నిరీక్షణ నిన్ను సిగ్గుపరచదు. ఏంటా సన్నివేశం? అహరోను ఎండిపోయిన కర్రను దేవుని సన్నిధిలో వేశాడు. తెల్లారింది. ఆ ఎండిపోయిన కర్ర ఎలా ఉంది అని చూద్దామని వస్తే ఆ ఎండిపోయిన కర్ర బాదం పూతబూసి బాదం కొమ్మలాగా మారి చివరికి బాదం చెట్టులాగా అయిపోయింది. ఎండిపోయిన కర్ర అండి, ఎండిపోయిన కర్ర. ఈ దేవుడు ఎవరో తెలుసా? మోడైపోయిన బ్రతుకులను చిగురింప చేయగలిగిన దేవుడు. ఎండిపోయిన బ్రతుకులను, ఇక వీళ్ళ బ్రతుకు ఎండిపోయిందిరా, వీళ్ళ జీవితాలు ఎండిపోయాయిరా, వీళ్ళ సంసారాలు ఎండిపోయాయిరా, వీళ్ళ పిల్లల బ్రతుకులు ఎండిపోయాయిరా, వీళ్ళ వ్యాపారాలు ఎండిపోయాయిరా అని ప్రజలు పకపక పకపక నిన్ను చూసి నవ్వుకుంటున్నారా? తమ్ముడు చెల్లి, మోడైపోయిన నీ బ్రతుకులనే ఈ దేవుడు చిగురింప చేయగలిగిన వాడు. మోడైపోయిన రూతమ్మ బ్రతుకును చిగురింప చేయలేదా? మోడైపోయిన నయోమి బ్రతుకును చిగురింప చేయలేదా? తల్లిని తండ్రిని కోల్పోయిన ఎస్తేరు జీవితాన్ని దేవుడు చిగురింప చేయలేదా? అందరూ ఉండి అనాథగా మారిపోయిన యోసేపు జీవితాన్ని చిగురింప చేయలేదా? నీ బ్రతుకును కూడా ఎలా చిగురింప చేశాడు అది నేను చెప్పలేను. ఎలా చిగురింప చేస్తాడు అది నేను చెప్పలేను. ఎందుకు? పరిశోధింపజాలని మహాకార్యాలు, ఎవడునూ తెలుసుకోలేని మహత్తైన కార్యాలు ఈ దేవుడు చేస్తాడు. ఎందుకు? ఈ దేవుని పేరే ఆశ్చర్యకరుడు. ఆశ్చర్యకరుడు. ఆశ్చర్యమని దేన్ని అంటారు? సాధారణంగా జరిగే కార్యాన్ని ఆశ్చర్యం అనరు. గమనించండి, అసాధారణమైన కార్యం అది ఆశ్చర్యం. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఒక మాట, ఆ ఎండిపోయిన కర్ర విలువలేనిది. ఆ ఎండిపోయిన కర్ర ఏ చెట్టు అయిందట? బాదం చెట్టు అయింది. జామ చెట్టు కాలేదు, ఆహా, సపోటా చెట్టు కాలా, మన కోనసీమ ప్రాంతంలో ఉండే కొబ్బరి చెట్టు కాలా, తెనాలి ప్రాంతంలో ఉండే నిమ్మ చెట్టు కాలా, జామ చెట్టు కాలా. ఏ చెట్టు అయింది చెప్పాలి? ఏ చెట్టు అయింది? బాదం చెట్టు అయింది. అద్భుతం తెలుసా? మనిషి తినే వృక్ష ఫలాలన్నిటిలో అత్యంత ఖరీదైన వృక్షఫలం బాదమే. మా హైదరాబాదులో ఏదైనా కిలోలు లెక్క కొనాల్సిందే. ఒకేసారి ఐదు కిలోలు జాంకాయలు కొంటాం, ఐదు కిలోలు మామిడికాయలు కొంటాం. ఎస్, ఎప్పుడైనా ఒకేసారి ఐదు కిలోలు బాదం కొన్నామా సిస్టరో? పెళ్ళిళ్ళకు కూడా కొనలా. ఎందుకు? ఖరీదైంది అది. అరే, దేవుని మందిరంలో వేసేటప్పుడు విలువలేని కర్ర, విలువలేని ఆ బ్రతుకులను అత్యంత విలువైన బ్రతుకులుగా మార్చాడు మహత్తైన కార్యాలు చేయగలిగిన దేవుడు. తమ్ముడు, చెల్లి, నా వైపు చూడు. నీ బ్రతుకు విలువ విలువలేని బ్రతుక? గ్రామంలో వెలివేయబడిన కుటుంబమా? ప్రాంతంలో తృణీకరించబడిన కుటుంబమా? ఎందుకో బంధువుల మధ్యలో నీ ఒక్క కుటుంబాన్ని జనులు చులకనగా చేసి ఎగతాళిగా హేళనగా మాట్లాడుతున్నారా? నలుగురు నవ్వుకోవటానికి నీ కుటుంబమే వేదికగా మారిపోయిందా? విలువలేని బ్రతుకు బ్రతుకుతున్నావా? శుభవార్త, ఎక్కడ విలువలేని బ్రతుకు బ్రతుకుతున్నావో అక్కడే అత్యంత విలువైన వాడిగా నీ బ్రతుకును నా దేవుడు మార్చబోతున్నాడు. నమ్ము అంతే. ఎక్కడ ప్రజలు నిన్ను చూసి నవ్వారో, ఎక్కడ తిరస్కారంగా ప్రజలు మాట్లాడారో అక్కడే వాళ్ళు నోటి మీద వేలేసుకొని నీ ఆశీర్వాదాన్ని చూసి ఇది ఎలా జరిగింది ఆశ్చర్యచకితులై, ఎస్, ఆశ్చర్యచకితులై నీ ఆశీర్వాదాన్ని చూసి వారు ప్రభుని స్తుతించేటట్లుగా దేవుడు కార్యం చేయునుగాక. చెప్దాం గట్టిగా ఆమేనని. ఆమేన్. మందిరంలో వేసేటప్పుడు విలువలేని కర్ర. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో దావీదు భక్తుడు ఓ చోట అంటాడు, మరణమై స్మరణకు రాని ఓటికొండ వంటి వాడినయ్యా, మరణమై స్మరణకు రాని. ఏమండి, దావీదు బ్రతుకున్నాడు. బ్రతుకున్న దినాల్లోనే ఆయన పరిస్థితి ఏమైపోయిందో తెలుసా? చనిపోయిన వ్యక్తిని గురించి ఒక వారం రోజులు ఏడ్చి ఏడ్చి చనిపోయిన వాళ్ళని తర్వాత మర్చిపోతాం కదా. దావీదు బ్రతుకుండగానే సచ్చినట్టు లెక్కేశారు జనాలు.
మరణమై స్మరణకు రాని ఓటి కొండ. ఏమండి, ఓటి కొండను ఏం చేస్తారు చెప్పాలి? పక్కన పెడతారు. ఓటి కొండను పక్కన పెడతారు. దావీదు అట్లా ప్రక్కన పెట్టబడిన వాడు. ఆ ప్రక్కన పెట్టబడిన దావీదునే దేవుడు పట్టుకొని ఎక్కడ మూలన పెట్టబడ్డాడో అదే ప్రాంతంలో మూలకు తలరాయిగా మార్చాడు దావీదు బ్రతుకుని. ఎస్, దేశంలోనే తృణీకరించబడిన వాడు పురుగు లాంటి వాడు. ఆ పురుగునే పట్టుకొని పట్టాభిషేకం చేశాడు, సింహాసనం మీద కూర్చోబెట్టాడు, అంత ఘనంగా ఆశీర్వదించాడు. ఓ ఎండిన కర్ర ఏడవకో, ఓ ఎండిన చెట్ట ఏడవకో, ఓ ఎండిన బ్రతుక ఏడవకో. మరలా చిగురించే రోజులు దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. అత్యంత విలువైన వాడిగా దేవుడు నిన్ను మార్చే రోజులు దేవుడు ఇవ్వబోతున్నాడు. అయితే ఒకటి నమ్మికుంచు, ప్రార్థించు, ఆయన సమయం కొరకు ఓపికతో కనిపెట్టు. ఎలాంటి మహత్తైన కార్యాలు చేస్తారో ఈ మాట చెప్పటానికి నా హృదయం ఉప్పొంగుతుంది. ఒకసారి యేసుప్రభు వారు శిష్యులతో కలిసి ఆ గోధుమ పంట వేసిన ఆ పంట పొలం గుండా నడుచుకుంటూ వెళ్తున్నారు. అప్పుడే నాట్లు వేశారు. శిష్యుల్ని అడిగాడు, శిష్యులారా, ఈ గోధుమ పంట కోతకు రావటానికి ఎంతకాలం పట్టిద్ది అని అడిగారు. వాళ్ళలో కొంతమంది లెక్కల మాస్టర్లు ఉన్నారు, బాగా లెక్కలేస్తారు. ఒక ఆయన లెక్కలేసి టకా టకా, అయ్యా మొన్ననే నాట్లు వేశారు, ఇది పెరగటానికి నెల, కొంచెం ఏమంటారు పాలకంకులు రావటానికి నెల, ఆ తర్వాత ఈ పరిపక్వత రావటానికి నెల, ఈ కోతకు రావటానికి ఇంకో నెల, అయ్యా ఎంత లేదని ఇంకో నాలుగు నెలలు పట్టిద్ది అయ్యా అన్నారు. ఏది ఏమంటారు ఏమంటారు దాన్ని, సహజంగా అది సరే రైట్, సహజంగా జరిగేది కదా, ఇంకో నాలుగు నెలలు పట్టిద్దయ్యా అన్నారు. సాధారణంగా జరిగే ప్రక్రియ అది. కానీ ప్రభు ఏమన్నారు తెలుసా? కన్నులెత్తి చూడుడి, అది ఇప్పుడే కోతకొచ్చి ఉన్నది. ఇది అసాధారణం. ఆశ్చర్యకరుడికి అసాధారణం కూడా సాధ్యమే. ఆమేన్. మనిషికి సాధారణమైనది కూడా అసాధారణమైపోవచ్చు, కానీ ఆశ్చర్యకరుడుకు దేవునికి అసాధారణమైన కార్యాలు కూడా సాధారణంగా చేయగలిగిన శక్తిమంతుడైన దేవుడు. తమ్ముడు, చెల్లి, నువ్వు కూడా కూర్చొని లెక్కలేసుకున్నావా? ఈ అప్పుల బాధలో నుంచి బయటికి రావటానికి ఇంకో నాలుగు నాలుగు సంవత్సరాలు పట్టిద్ది, ఈ హౌస్ లోన్ తీరటానికి ఒక ఐదు సంవత్సరాలు పట్టిద్ది, ఈ పిల్లల చేతికొచ్చి నా కష్టాలన్నీ తీరి నా బ్రతుకులో కాస్త నెమ్మది వచ్చేసరికి ఇంకో పదిహేను సంవత్సరాలు అంటే ఇక అప్పటికి నేను ముసలోడిని అయిపోతా కదా, ఇక అప్పటికి నా పని అయిపోద్ది కదా, ఏంటోలే బ్రతుకు కానీలే సాగిపోద్దిలే అని అనుకుంటున్నావా? కన్నులెత్తి చూడు. రెప్పపాటు కాలములో పరిస్థితులు మార్చగలిగిన అద్భుతకరుడగు దేవుడు. అద్భు రెప్పపాటు కాలములో నీ స్థితిగతులు మార్చగలిగిన అద్భుతకరుడగు దేవుడు. మనుషులు లెక్కేసుకుంటాం తప్పేం కాదు. అయితే నేనంట నీ లెక్కలకు మించిన కార్యం. ఎందుకు? ఈ దేవుడు లెక్కలేనన్ని అద్భుతాలు చేయువాడు. ఆమోసు గ్రంథంలో ఒక మాట నాకు బహు ఆశ్చర్యాన్ని కలుగు చేసింది. చూడండి చూడండి ఆమోసు గ్రంథం ఆమోసు గ్రంథం చివరి అధ్యాయం తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనం. రాబో దినములలో కోయువారు దున్నువారి వెంటనే వత్తురు, విత్తనములు చల్లు వారి వెంటనే ద్రాక్ష పండ్లు త్రొక్కువారు వత్తురు. పర్వతముల నుండి మధురమైన ద్రాక్షరసములు స్రవించును, కొండలన్నీయు రసధారలగును. ఆమేన్. ఇదే యెహోవా వాక్కు. ఏంటంట ఏంటంట కోయువారు దున్నువారి వెంటే వత్తురు. ఏమండే, కోసేవాడు దున్నేవాడు అంటే ఎట్టొస్తాడు? దున్నాలా, విత్తనం విత్తాలా, దానికి నీళ్లు పోయాలా, దానికి ఎరువేయాలా, అది పంట అవ్వాలా, అప్పుడు నాలుగు నెలల తర్వాత కోత కోసేవాడు వస్తాడు. కానీ దేవుడేమంటాడు తెలుసా? ఒక కాలం రాబోతుంది, ఆ దినాల్లో దున్నేవాడు దున్నుతూ వెడుతుంటుండగానే కోసేవాడు వస్తాడు. అరే దున్నాడండి, అప్పుడే విత్తనాలు వేయలేదుగా, అరే నీళ్ళే పోయలేదు, ఎరువే పోయలేదు, ఎరువేయలేదు కదండి, ఇంకా పంటకు అప్పుడే ఎట్లా వస్తుంది? దేవునికి సమస్తము సాధ్యమే. ఆమేన్. సామెత ఒకటి ఉంది, అది వాడొచ్చో వాడకూడదో నాకు తెలియదు, కానీ కలిసే కాలానికి నడిచొచ్చే కొడుకు పుడతాడట. విన్నారా? కలిసి వచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు పుడతాడట. దైవజన్మ, నీ దేవుడు అంతకు మించిన అంతకు మించిన అద్భుతం చేయగలిగిన వాడు. అయితే ఒకటి కన్నులెత్తి చూడు, ఈరోజు కాపోయినా రేపు, రేపు కాపోయినా ఏనాటికైనా నేను నమ్మిన నా దేవుడు నన్ను మర్చిపోడు.
నన్ను విడిచిపెట్టడు, నన్ను అనాథగా చేయడు. ఏడ్చిన చోటే నవ్వేటట్లు దేవుడు కార్యం చేస్తాడు. తల దించిన చోటే నా తల దేవుడు పైకెత్తుతాడు. రొమ్ము కొట్టుకుని విలపించిన చోటే నాట్యమాడే దినాలు దేవుడు నాకు ఇస్తాడు. నమ్మిక మాత్రముంచు, ప్రార్థించు, నిరీక్షించు. ప్రార్థన చేస్తాను. శ్రమల బంధకాల మధ్యలో నలిగిపోతున్న ప్రజలారా, మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తిగల తండ్రి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ మాటలకై స్తోత్రాలు. ఈ దినపు వాక్యం ద్వారా మా గుండెలు మీరు రేపినందుకు స్తోత్రాలు. మిమ్మల్ని హత్తుకుని బ్రతుకున్నట్లుగా మా హృదయాలను పురికొల్పినందుకు స్తోత్రాలు. అవును నాయనా, పరిశోధింపజాలని మహాకార్యాలు, ఎవడూ తెలుసుకోలేని మహత్తైన కార్యాలు, లెక్కలేని అద్భుతాలు చేసే దేవుడు. ఇదిగో శ్రమల బంధకాల మధ్యలో కొట్టుమిట్టాడుతూ లెక్కలేస్తూ చిన్నది నా బ్రతుకు, చిన్న జీవితమని ఎవరు నలిగిపోతూ అల్లాడిపోతూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి కన్నీళ్లు తొడవబడునుగాక, వారి అంగలార్పు నాట్యంగా మార్చబడునుగాక, దుఃఖ దినాలు కొట్టివేయబడునుగాక. ఏడ్చిన చోటే నవ్వే రోజులు, కృంగిన చోటే గంతులు వేసే రోజులు ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో మీరు కార్యం చేయుదురుగాక. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న యవ్వన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నా. ఈ మాసంలోనే చక్కటి ఉద్యోగం బిడ్డలకు మీరు ఇచ్చుదురుగాక. కుమార్తెల వివాహం కొరకు ఎదురు చూస్తున్న తల్లిదండ్రుల కొరకు ప్రార్థిస్తున్నాను. వివాహ విషయంలో మూసుకుపోయిన ద్వారాలు ఏసు నామం పేరిట తెరుచుదురుగాక. అవును నాయన, గృహాలు, అప్పులు, ఆర్థిక సమస్యలతో నలిగిపోతూ లెక్కలేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. అయ్యా, దున్ను కోయువా కోయువాడు విత్తువాని వెంటే వస్తున్నాడు, దున్నువాని వెంటే వస్తున్నాడు. ఎంత అద్భుతమైన మాట! మీరు కార్యం చేస్తే క్షణాల్లో పరిష్కారం ఇవ్వగలరు. అలాంటి అద్భుతమైన, దివ్యమైన, ఆశ్చర్యకరమైన పరిష్కారం ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు మీరు దయచేయుదురుగాక. సమస్త ఘనతలు మీకే ఆరోపిస్తూ యేసునామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. ఆమేన్.
Thank you. సాయంత్రం ఏడు గంటకి ఏడు గంటలకు కలుసుకుందాం. ఎరిగిన వాళ్ళందరికీ ఈ వర్తమానం షేర్ చేయండి. అలాగే ఈరోజు సాయంత్రం లింక్ కూడా ఎరిగిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కుటుంబాలు కుటుంబాలుగా ఈ రాత్రి ప్రార్థనలో పాలు పంపులు పొందగలరని ప్రేమతో తెలియజేస్తున్నాను. Thank you.